అనకాపల్లిలో జరిగిన సారథ్యం కార్యక్రమంలో ఏపీ బీజేపీ అధ్యక్షులు పివి మాధవ్ సమక్షంలో పార్టీలో చేరినట్టు చొక్కాకుల వెంకట్రావు చెప్పారు. విశాఖలోని పార్టీ కార్యాలయంలో ఆయన మెట్రో టీవీతో మాట్లాడారు. 2014లో విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి తాను ఎమ్మెల్యేగా పోటీ చేశానని, స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేసినట్టు తెలిపారు. అనకాపల్లి, విశాఖలో తన మిత్రులు, అభిమానులు వైసీపీని వీడి తన సమక్షంలోనే బీజేపీలో చేరారన్నారు. దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించే సత్తా ప్రధాని నరేంద్ర మోదీకే ఉందన్నారు. సింధూర్ ఆపరేషన్ తో పల్లెల్లో కూడా బీజేపీ అంటే ఏంటో తెలిసిందన్నారు. ప్రధాని మోదీ నాయకత్వంలో బీజేపీ పార్టీ మాత్రమే దేశానికి రక్షణగా ఉంటుందని నమ్మకం, విశ్వాసంతో పెద్ద ఎత్తున పార్టీలో చేరుతున్నారని తెలిపారు. గతంలో తాను పార్టీలో పనిచేశానని, బీజేపీలోకి తిరిగి రావడం తల్లి ఒడిలోకి వచ్చినట్టు ఉందన్నారు. పార్టీ నేతలు తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్టీ బలోపేతానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు.
చాలా సంతోషం. మొన్న అనకాపల్లిలో సారథ్యం ఎవరైతే ఈరోజు AndhraPradesh భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు సారథ్యం అనే పేరుతో సుమారు కడప నుంచి ఈ విశాఖపట్నం వరకు ఉన్నటువంటి అన్ని జిల్లాలు కూడా, ప్రతి జిల్లాలో కూడా సారథ్యం పేరుతో అనేక కార్యక్రమాలు చేసి మరి మొన్ననే మా అనకాపల్లి వచ్చి ఆ సందర్భంలో నేను ఎవరైతే నా సహచరులు ఉన్నారో మా మిత్రులందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరడం చాలా సంతోషకరం. అలాగే ఈరోజు విశాఖ నగరంలో కూడా ఇంతకుముందు నేను 2014లో నార్త్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఉన్నాను. మొన్నను మరి స్టేట్ కార్పొరేషన్ చైర్మన్గా కూడా చేసినటువంటి తరుణంలో ఎవరైతే విశాఖ నగరంలో మాకున్నటువంటి మిత్రులు, శ్రేయాభిలాషులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈరోజు చాలామంది పెద్ద ఎత్తున నేడు భారతీయ జనతా పార్టీ విశాఖ నగరంలో ఉన్నటువంటి కార్యాలయంలో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. ఇందులో చాలామంది కూడా ముఖ్యులు ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్ర భట్టరాజుల ఉపాధ్యక్షులు మరి రవికుమార్ గారు, అలాగే లాస్ట్ టైము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ రాష్ట్ర డైరెక్టర్ కూడా చేసి ఉన్నారు. అలాగే చాలామంది కోరుబెల్లి విజయ్ కానీ, గురీశ్వరరావు గారు కానీ, రమణ గారు కానీ చాలామంది పదవుల్లో కొనసాగుతూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు నాతోటట్టుగా ఈ భారతీయ జనతా పార్టీలో పివిఎన్ మాధవ్ గారు, అలాగే ఏదైతే విశాఖ జిల్లా అధ్యక్షులు పరశురామరాజు గారు అధ్యక్షతన పెద్ద ఎత్తున బీజేపీ పార్టీలో చేరి ఉన్నాము. ఈ భారతీయ జనతా పార్టీయే మన భారతదేశానికి రాబోయే కాలంలో మనందరం చూస్తున్నాం. శ్రీ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూసాం. ఆ పరిణామాల్లో ఈ దేశ రక్షణ, ఈ దేశ రక్షించగల సామర్థ్యం మరి ఎవరికైనా ఉంది అంటే అది ఒక భారతీయ జనతా పార్టీ శ్రీ నరేంద్ర మోడీ గారు అధ్యక్షతనే ఉందని చెప్పేసి ఈరోజు చాలామంది మనం నమ్ముతూ ఉన్నారు. అంతేకాకుండా మొన్న జరిగినటువంటి ఈ సింధూర్ అనే ఆపరేషన్తో పల్లెల్లో తెలియనటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఈ భారతీయ జనతా పార్టీ శ్రీ నరేంద్ర మోడీ గారు అంటే ఏమిటో ప్రతి పిల్లవాడి నుంచి ముసలావాడి వరకు కూడా తెలిసినటువంటి పరిస్థితులు మనం చూసాం. అలాగే రోజు రోజుకి భారతీయ జనతా పార్టీ మరి ముందుకు వెళుతూ ఉన్నది. అదే తరుణంలో మేము కూడా గతంలో నేను పనిచేసి ఉన్నాను, ఇప్పుడు కూడా ఈ భారతీయ జనతా పార్టీ అయితేనే ఈ దేశానికి రక్షణగా ఉంటుంది అని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా నమ్మకబలికి ఈరోజు భారతీయ జనతా పార్టీలో పెద్ద ఎత్తున మరి చేరుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ పార్టీలో చేరడం నిజంగా ఒక కన్న తల్లి ఒడిలేకి వచ్చినట్లుగా నాకు అనిపిస్తూ ఉన్నది. తప్పనిసరిగా నేను ఏదైతే నమ్మకంతో నాకు నా మీద ఉన్నటువంటి నమ్మకంతో పెద్దలు ఈ తాలూకా భారతీయ జనతా పార్టీలో చేర్పించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా మిత్రులతో కలిసి పెద్ద ఎత్తున ఈ భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికి నా సాయి శక్తులా ప్రయత్నిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.